Hi friends, welcome to Gowri Ankireddy gowrakka channel. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ ఐదు రకాల వడియాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుకు ఒక కడాయిని తీసుకొని వన్ బౌల్ పొడి బియ్య పిండిని యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏ బౌల్తో అయితే పిండిని తీసుకున్నామో అదే బౌల్తో నైన్ బౌల్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఉండలు అనేవి ఎక్కడ కట్టకుండా పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వల్ల పిండి అనేది ఎక్కడ ఉండలుగట్టకుండా ఉంటుంది. ఇరవై నిమిషాలకు పిండి అనేది ఇలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక శారీ పైన కానీ కవర్ పైన కానీ ఇలా వడియాలు నేను చూపిస్తున్నట్టుగా పెట్టుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు. మీ శారీ పైన పెట్టుకునేలా ఉంటే వేడిగా పెట్టుకోండి. అదే కవర్ పైన పెట్టుకునేలా ఉంటే కొద్దిగా చల్లారిన తర్వాత పెట్టుకోండి. మనకి ఈ వడియాలు వన్ డేలోనే ఇలా ఎండిపోతాయి ఫ్రెండ్స్. ఎండిన వడియాలను ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వేయించుకొని చూద్దాం. కొద్దిగా ఆయిల్ని వేడి చేసుకుని వడియాలను వేసుకుంటూ వేయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, బియ్యపిండి వడియాలు చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం బొంబాయి రవ్వతో వడియాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వన్ కప్పు బొంబాయి రవ్వను తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు ఎండుమిరపకాయలను పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని పొడి చేసుకున్న బొంబాయి రవ్వను వన్ బౌల్ యాడ్ చేసుకోండి. అలాగే ఎండుమిర్చి, జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని మనం ఏ బౌల్తో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే బౌల్తో ఎయిట్ బౌల్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిశ్రమాన్ని తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పుతూ ఉంటే ఒక పదిహేను నిమిషాలకి పిండి అనేది ఇలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా వాముని యాడ్ చేసుకోండి. వాముని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక శారీ పైన కానీ ఒక కవర్ పైన కానీ నేను చూపిస్తున్నట్లుగా వడియాలని వేసుకోండి. ఇలా వేసుకున్న వడియాలు మనకి వన్ డేలోనే ఎండిపోతాయి ఫ్రెండ్స్. మనం ఏ పిండితో చేసుకున్నా సరే ఈ ఎండాకాలంలో మార్నింగే పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా ఈ వడియాలు ఆరిపోతాయి. ఇలా ఆరిపోయిన వడియాలని ఈవినింగ్ కల్లా ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన వడియాలని తీసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వేయించుకొని చూద్దాం ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ని వేడి చేసుకుని ఒక్కొక్కటిగా వేయించుకొని తీసుకోండి. చాలా చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం పెసరపప్పు వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వన్ బౌలు పెసరపప్పుని తీసుకుని ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా కడిగి వాటర్ అనేది లేకుండా వడబోసుకోవాలి. ఇలా వడబోసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్క, వడబోసుకున్న పప్పు, one tablespoon salt, half tablespoon వంట సోడాని యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న పెసరపప్పుని ఒక శారీ పైన కానీ, ప్లేట్ పైన కానీ, కవర్ పైన కానీ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకుని ఈ వడియాలు మనకి టూ డేస్ వరకు ఎండుతాయి ఫ్రెండ్స్. టూ డేస్ తర్వాత పూర్తిగా ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన వడియాలను మనం కర్రీకి కానీ పులుసుకు కానీ వాడుకోవచ్చు. వేయించుకొని చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వడియాలని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా వన్ బౌల్ సగ్గుబియ్యాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న సగ్గుబియ్యాన్ని వన్ బౌల్ యాడ్ చేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వాము, అలాగే ఐదారు ఎండుమిర్చిని పొడి చేసి వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని మనం ఏ బౌల్తో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే బౌల్తో ఎయిట్ బౌల్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు పిండి అనేది ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇలా చల్లారిన తర్వాత ఒక కవర్ పైన కానీ శారీ పైన కానీ నేను చూపిస్తున్నట్లుగా వడియాలను వేసుకోండి. ఈ పిండిని మనం అసలు తిప్పకూడదు ఫ్రెండ్స్, వేసి వదిలేయాలి. ఇలా వేసి వదిలేస్తే హాఫ్ డేలోనే ఈ వడియాలు అనేవి ఎండిపోతాయి. ఈ వడియాలు మొత్తం ఎండిన తర్వాత మనం వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం ఏ వడియాలు పెట్టినా సరే చాలా రోజుల పాటు నిలవ ఉంటాయి. బాగా ఎండలో ఎండబెట్టుకుంటే ఎక్కువ రోజులు బాగా నిలవ ఉంటాయి అన్నమాట. ఇలా ఆరిపోయిన తర్వాత ఈ వడియాలని స్టోర్ చేసుకోండి. ఇప్పుడు వేయించుకొని చూద్దాం. కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా వేసుకొని చూడండి. చాలా చాలా టేస్టీగా, క్రిస్పీగా, సాఫ్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో ఏంటో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అన్నం వడియాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కట్ట పుదీనాని క్లీన్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్టు, కొద్దిగా అల్లం ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పావు కిలో రైస్ని, అంటే ఒక గ్లాస్ రైస్ ఫ్రెండ్స్, ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసి ఉడికించుకోండి. ఇలా ఉడికించిన అన్నాన్ని మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత పుదీనా పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా ఒత్తుతూ బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక కవర్ పైన కానీ ప్లేట్ పైన కానీ ఒక కవర్లో వేసుకొని కానీ, జంతికల గొట్టం ఉంటుంది కదా దానిలో వేసుకొని కానీ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వడియాలను పెట్టుకోండి. ఈ వడియాలు మనకి ఎలా అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇవి మాత్రం టూ డేస్ వరకు బాగా ఎండనివ్వాలి. ఇలా టూ డేస్ తర్వాత ఎండనివి స్టోర్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వేయించుకొని చూద్దాం. కొద్దిగా ఆయిల్ని వేడి చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోండి. చూసారా ఎంత చక్కగా పువ్వుల్లాగా ఉన్నాయో. తినడానికి కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.